Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానం చేయుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియపరుస్తున్నాను. మార్కు సువార్తను ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి 34వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 21వ వచనం నుండి 24వ వచనం వరకు చదువుకుందాం. యేసు మరలా దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులో యాయీరనొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలనని ఆయనను మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, కేవలము ఆయన చేతుల స్పర్శ ద్వారా, just by the touch of his hands. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు గెరాసేన్ల ప్రాంతం నుండి వచ్చినప్పుడు సమాజ మందిరపు అధికారి ఆయన యొద్దకు వచ్చి మరణిస్తున్న తన కుమార్తెను స్వస్థపరచమని యేసును వేడుకొన్నాడు. యేసు ఆమెను స్వస్థపరుస్తాడని ఆ అధికారికి నమ్మకం ఉంది. ఇంతలో 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న ఒక స్త్రీ జనసమూహంలో దాక్కొని వివేకముతో యేసును వెంబడిస్తూ వస్తుంది. ఆమె యేసు వస్త్రాన్ని తాకితే తాను స్వస్థత పొందుతానని నమ్మకంతో ఉంది. ఆ విశ్వాసముతో ఆమె యేసు వస్త్రాన్ని తాకినప్పుడు ఆమె పూర్తి స్వస్థత పొందినట్లు ఈ వాక్య భాగంలో మనం చదువుతున్నాం. యేసు ఆమె విశ్వాసాన్ని బట్టి ఆమెను మెచ్చుకున్నాడు.
ఈనాటి ఈ లేఖన భాగం ఆధారంగా దేవుడు ఎవరు, దేవుడు ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే 30 నుండి 34 వచనాల్లో యేసు స్వస్థపరచు దేవుడు. యేసు ఒక వ్యక్తిని పూర్తిగా స్వస్థపరచువాడు. అపరిశుభ్రమైన వ్యక్తిగా పరిగణించబడటం వలన ఆ స్త్రీ తన జీవితాంతం దాచుకునే అలవాటు కారణంగా ఆమె యేసు ప్రభుని నేరుగా సంప్రదించలేకపోయింది. అయితే యేసు ఆమె సామాజిక స్థితిని మాత్రమే కాకుండా ఆమె హృదయాన్ని కూడా బాగు చేశాడు. కాబట్టి దీంట్లో మనం గ్రహించవలసిన సత్యం ఏంటనగా, యేసు వద్దకు మనం వచ్చినప్పుడు ఆయన మనల్ని సంపూర్ణులుగా చేస్తాడు. పరిపూర్ణమైనటువంటి విడుదల, స్వస్థత ప్రభు మనకు దయచేస్తాడనేది ఈ సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనించినట్లయితే 25 నుండి 34 వచనాల్లో విశ్వాసంతో ముందుకు అడుగు వేయడం అనేది మన జీవిత మొత్తాన్ని ఒక క్రమంలో ఉంచేటువంటి ఒక సాహసమైనటువంటి క్రియ. ఆ స్త్రీ నిజంగా జీవించి ఉన్నట్లు ఉంది, కానీ చనిపోయిన వ్యక్తిలాగా ఆమె జీవించాల్సి వచ్చింది. ఆమె యేసుని గురించిన వార్త విన్నది. తాను యేసు యొక్క వస్త్రాన్ని తాకితే తాను జీవించగలనని తలంచి ఆ విశ్వాసంతో తాను రక్షణ పొందినట్లుగా ఆ విశ్వాసం తనను రక్షించిందనేది నేటి వాక్య భాగం మనకు తెలియజేస్తుంది. దేవుని దగ్గర నుంచి మనం ఏదైనా కార్యం మనం పొందాలి అంటే, దేవుడు మనల్ని బాగుపరచాలంటే, దేవుడు మనల్ని రక్షించాలనంటే మనం కూడా ఆ స్త్రీ కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. అలాంటి విశ్వాసం మనకు ఉందా? మన జీవితాన్ని నిజంగా దేవుని చేతిలో పెట్టుకోగలుగుతున్నామా అనేది మనందరం కూడా ఈ సమయంలో ఆలోచించాలి. మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఒకవేళ నిజంగా యేసునందు పరిపూర్తిగా విశ్వాసం ఉంచి మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టుకోగలిగితే మనకున్నటువంటి ఎలాంటి పరిస్థితి నుంచి అయినా ప్రభు మనల్ని విడిపించగలడనేది ఈ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. 12 సంవత్సరాల నుంచి బాధపడినటువంటి ఆ స్త్రీని ప్రభు ఆయన బాగు చేశాడు. ఆమె విశ్వాసము ఆమెకు రక్షణ తీసుకొని వచ్చింది, స్వస్థతను కలిగించింది. కాబట్టి ఈ రోజున మన జీవితాల్లో ఎటువంటి పరిస్థితి గుండా మనం వెళుతున్నా సరే దేవుని యొక్క చేతిలో మన పరిస్థితుల్ని మనం అప్పగించినట్లయితే ఆయన తన కృప ద్వారా మనల్ని విడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన చేతుల స్పర్శ ద్వారా మనం బాగు చేయబడతామనేది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కాబట్టి మన ప్రతి పరిస్థితిని ప్రభు మీద మనం వేసి దేవుని యందు పరిపూర్తి విశ్వాసాన్ని ఉంచి మన జీవితాల్లో దేవుడు చేసే కార్యాన్ని అనుభవించే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తూ మన అనుదిన జీవితంలో దేవుని కార్యాలను అనుభవిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ ముందుకు సాగాలి అనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవుడు మన అనుదిన జీవితాన్ని నడిపించినట్లు, దేవుని సహాయంతో మనల్ని బలపరిచి సరిచేసి బాగు చేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని కాపాడుతున్నందుకు వందనాలు. ప్రభా, మేము కష్టాల్ని ఎదుర్కొంటున్నప్పుడు భయపడకుండా మీ వైపు మేము ఆయన చూడగలుటకు, మీ అందు విశ్వాసం ఉంచగలుటకు, మా విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి మాకు సహాయం చేయండి. నీ కృప ద్వారా మా జీవితాల్ని సరిచేసి బలపరిచి నీ కృపలో నడిపించి మహిమ పొందుమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనకు నిత్యము తోడయుండి కాపాడును గాక. ఆమేన్.